నువ్వు రావచ్చు కదా మాతో.
లేదు లేదు.
వస్తావా?
రెస్ట్ రెస్ట్ మున్సిపల్ తీసుకోవాలి.
తీసుకోవాలి పర్మిషన్.
అదే ఎవరు పెట్టలే, మీరే పెట్టుకున్నారు.
ఇంకిద్దరు పెట్టుకురు ముందు. హాయ్ Dhruv. ఒరేయ్ మళ్ళీ
వీడియో స్టార్ట్. పడ్డది. వాడు కూడా స్నానం చేస్తే వచ్చేసి అయిపో.
అదే కదా.
వద్దు తీయాలి. నువ్వు ముందర కూర్చోపో. హలో, నువ్వు ముందర.
బాబాయ్ గుండుగా.
ఓం నమ శివాయ. పో, నువ్వు కూడా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
దండం పెట్టుకో, రెండు చేతులు దగ్గర పెట్టి, ఇంకా తాతయ్య పెట్టినట్టు.
మనకు Dhruv కన్నయ్య.
ఇది పాట బాగుంది. ఈ పాట బాగుంది బాగుంది.
ఫోన్ తాతయ్య అనే పేరు ఊరికే రాలే, ఇందుకే వచ్చింది. అత్తయ్య ఏమంటారు మీ కోడల గురించి?
కదా వదినమ్మ? ఏమంటారు ఇక, ఏమన్నా తప్పే ఉన్నది.
కోడలా కొడుకా?
కొడుకు ఇద్దరు సేమే అబ్బా మీరు.
ఏ అత్తయ్య.
అనావృష్టి, అతివృష్టి, అనావృష్టి.
అత్తయ్య ఆ కోడలు ఎక్కువనా ఈ కోడలు ఎక్కువనా?
నువ్వే ఎక్కువ. నేను ఫస్ట్ నుంచి మీ అమ్మకు కూడా ఫస్ట్ నుంచి చెప్తా, మౌన తర్వాతనే క్రాంతి అని చెప్తా.
ఆన్ కెమెరా.
నాకు కూడా ముందు అదే చెప్పింది.
మొత్తం కోడలు మంచిది అంటారు అటు ఇటు పెట్టి.
ఇక మంచిది కాకపోతే చెడ్డదైనా ఒప్పుకుంటామా?
ఇప్పుడు మంచిదా కాదా? లేని డౌట్ పెడుతున్నా.
నీకు డౌట్ వచ్చిందా ఇప్పుడు?
ఆ.
ఎవ్వరు చెప్పాడు ప్రపంచంలో ఉన్నది ఉన్నట్టుగా.
కొంచెం
ఇదైతే కవరింగ్.
అత్తయ్య కొంచెం చెప్పండి కొంచెం.
మంచిగానే ఒప్పుకుంటామా మేము.
10కి ఎన్ని మార్క్స్ ఇస్తారు? 10కి ఎన్ని మార్క్స్ ఇస్తారు మీ కోడలు?
దీనికి 10కి 10 మారేస్తా.
అది
హాయ్ బేబీ. అమ్ములు,
ఏడికి పోతారా?
నేను ఎత్తుకోవాలి అమ్ములు.
టీవీ కనిపించలేదంట, పక్క జరుగు. టీవీ కనిపిస్తుంది. టీవీ వచ్చింది, టీవీ.
ఇంకో టీవీ, టీవీ ఏది? అయ్యో నేను ఎత్తుకోవాలంట.
Dhruv కన్నా మీ అమ్మమ్మ ఎదురా?
ఎందుకు అట్లా కొరుక్కుంటున్నావు? ఎందుకు కొరుక్కుంటున్నావు చెప్పు.
కొరుక్కున్నాడా?
ఇట్లా అంటున్నాడు, అది నోటి చేతి కరెక్ట్గా వస్తలేదు, భయపడ్డాడు. ఒకసారి ఏం కావాలి, ఏం కావాలి నీకు? ఇవన్నీ కావాలా?
ఏంటి ముగ్గురు ఫ్రెండ్సా?
ఎడిపోయింది, కిందికి పోయిండా?
టూ పిల్లలంట. ఇప్పుడు బాగా కనిపిస్తుంది.
అవునా? తమ్ముడు బోర్లా పడ్డాడు కదా నాన్న, అందుకనే బొబ్బట్లు. బోర్లా పడితే బొబ్బట్లు పెడతాం నాన్న తమ్ముడికి. మీకు కూడా పెట్టినా నాన్న, చిన్నప్పుడు మీకు కూడా చేసిన. బోర్లా పడితే బొబ్బట్లు మళ్ళీ చేయాలా? అయితే మళ్ళీ బోర్లా పడు నువ్వు, ఓకేనా?
పైన
పైన పడదు.
అలా మధ్యలో పట్టుకుని కూర్చుంటారా?
బోర్లేస్తా.
కాళ్ళు ఉన్నాడు. బాగానే ఉన్నాయి పూసలు, మంచిగానే చేయించారు.
పోదామా కింద వండుకుందామా?
భరత్ రాలే కదా.
భరత్ రావద్దా?
పడతామందా? పడకపోతే 50 పెట్టండి రా బెట్లో.
వెలికి లేసి అటేసి ఇటు తిప్పి.
ఇటేనా?
ఫస్ట్ అయితే ఏంటి చూద్దాం, వీటి కోసం వస్తాడు.
పడ్డా.
నేను ఫోటోగ్రాఫర్ ఉన్నాక మనం
కన్నయ్య.
ఒరేయ్, అంతా మేము తినాలి నాన్న.
అంతేగా మరి.
అయిపోయాక చేసేద్దాం. ఇప్పుడు ఎటో పోవాలి రావాలని అంతే. తాకడానికి అన్ని చేస్తుండే.
Love you.
తమ్ముడు దగ్గర కూర్చోండి.
దా ఇక్కడ రా.
చెట్టు కన్నా దా, నువ్వు రా.
ఆడు పిలుస్తుండు, తమ్ముడు పిలుస్తుండు అక్కడ.
దా అంటుండు.
చెయ్యి ఎట్లా పట్టుకుని?
కెమెరా మంచిగా చూస్తుండు ఇప్పుడే.
అదే క్లాత్ ఏది నాన్న?
అది లేపి వాడు బోర్లో చాలాసేపు పడ్డాడు.
ఏం కాదు, ఎక్సర్సైజ్ అవుతుంది.
వేస్తున్నాం రా, రోజుకోసేపు వేస్తున్నాం అట్లా.
పడతాడు ఒక్కోసారి, సైడ్ లో వస్తువు పెడితే పడతాడు. సర్ది అయ్యి మనం బంద్ అయ్యింది.
అందరికంటే పెద్ద తాతయ్యకి ఫస్ట్.
తాతయ్యకి నాన్న, వెరీ గుడ్ తాతయ్యకి.
వాడు పట్టుకుంటుండు దాన్ని మంచిగా.
నువ్వు దొరక పట్టుకున్నావా? వాడే పెట్టుకుంటాడట. నువ్వు తింటావా? తాత తింటాడా?
తాతయ్యకి నీ ఫస్ట్. ఈ తాతయ్యకి.
ఏ సగం సగం.
అన్ని నా చేతిలోకి ఇచ్చేస్తుంది, నాకే ఇస్తాను. నువ్వు ఎంత తింటావు మళ్ళీ తింటాం బాబు.
నేను సగం తింటా.
మొత్తం తినాలి.
ఇంకోటి నాన్న? అందరికీ మరి.
అందరికి ఇయ్యు. పప్పకి ఇయ్యు, పప్పకి ఇయ్యు.
ఏ, భరత్.
భరత్ రా నాన్న.
దా, దా.
దా. భరత్ భరత్ నాన్న.
ఎదనాయనా.
వాడే
చేస్తున్నాడు చూడు. అమ్మో, ఎంత మంచిగా
ఏం చేస్తుంది?
వాడు
పెద్ద మమ్మీకి ఇయ్యు, పెద్ద మమ్మీకి ఇయ్యు.
నాకు ఇస్తున్నావా?
మరి
Thank you baby.
అందరి శబర్లాగా ఒకసారి నాకు.
అయ్యో, నాకు ఇస్తారు, మాకు అమ్మమ్మకు మాకు ఇస్తారులే.
అయ్యా, వెరీ గుడ్.
పెట్టిండు మంచిగా మోతి. మంచిగా చేసిండు.
ఇది వద్దు.
అన్నప్రసన్నం కూడా అయిపోయినట్టుంది.
అరే, ఈ ఏడాది కూడా నాకు నాకిందే ఇస్తావారా?
తప్పదు ఇంకా అది.
లేకపోతే ఎంత లక్కీ రా వాడు నాకేండు నీది.
మీ అమ్మకు అమ్మ. నువ్వు తీసుకో, అన్ని నాకేస్తున్నాడు.
నాకురా.
అందరికి ఇస్తున్నా, నా చేతులు నాకే ఇస్తావా?
వీళ్ళకి ఇచ్చట. ఇగో, ఇగో.
అందులో ఆగండి.
నేనెయ్యి.
వాడు నెయ్యి వేస్తుండ ఆల్రెడీ.
నాకుంటున్నాడు మంచిగా.
వెరీ గుడ్ చైత్రకకు.
ఆ నెయ్యితో రేపు స్వీట్లు ఇవ్వండి, అయిపోద్ది.
ఇస్తున్నాడు, గట్టిగా పట్టుకుంటుంది.
తారక్క తీసుకోమ్మా, తమ్ముడు ఇస్తున్నాడు. ఆ చేతితో తీసుకో తల్లి.
నేను మళ్ళీ నాకు అవ్వండి కానీ వద్దలే.
Very good. Next నానమ్మకి ఇయ్యి.
అరే, నెయ్యి నెయ్యి కావాలంటరా నాన్నమ్మకి, నెయ్యి కావాలంట కొంచెం.
నెయ్యి వద్దాం, నెయ్యి వద్దాం నాన్నకు.
ఆ, నాకు రే.
ఇంకా ఉంగలే.
ఉంగలే.
మరి నేనేమి ఇట్లా పట్టుకున్నా. ఆగు, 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 ఆగు.
అది అది అది.
ఇది కూడా టేస్ట్ చేసి ఇచ్చాడు.
కూడా వచ్చింది అక్కడికి. దగ్గు వచ్చేసిందమ్మా అందరికి.
ఫస్ట్ ఇంకేం?
మరి ఏ చేతిలో పెట్టాలి?
బల్లుందా?
బరువు ఉందా చింతాముడు? లేదు. అరే, భలే ఎత్తుకున్నావురా, బొమ్మ ఎత్తుకున్నట్టు ఎత్తుకున్నావురా. ఆ! నిజంగానా?
నువ్వు ఆడుకోవడం కాదు, వీడు. ఇది కూడా వేసుకుంది, నేనేం పెట్టుకోలేదు.
Very good.
ధ్రువుగా క్యూటీ బేబీ ఎత్తుకుందా అక్క?
బల్లు ఎక్కిందా?
జుట్టు పీకింది.
అవునా? ఆ.
ఏ చైత్ర, మళ్ళీ వచ్చింది మిమ్మీ, ఓకే.
క్షేమంగా వెళ్ళి మళ్ళీ రండి.
అప్పుడు మా అమ్మ, పప్ప, నాన్న, అమ్మమ్మ, నువ్వు అందరూ వచ్చేసేయండి, మనం ఆడుకుందాం. అప్పుడు అమ్మమ్మ ఉండదు కదా, తాతయ్య ఉండడు, గుండె తాత ఉండడు.
చెప్పలేదా ఏంది?
చెప్తున్నా కొద్దీ వద్దంటుంది అన్నయ్య.
ఇప్పుడు వాళ్ళు కూడా వద్దు.
మరి ఎట్లా ట్రంప్కి చెప్తాము?
అమ్మన మిన్ని మిమ్మి అమ్మనమ్మ అమ్మమ్మ మాత్రం ఇండియాకి వెళ్ళిపోతుంది.
మిమ్మీ వాళ్ళ ఇంట్లో ఉంటాను. సరేనా?
మళ్ళీ వస్తుంది.
నువ్వు వచ్చేసేయి నా దగ్గరికి.
వెళ్దామా చైత్ర బతుకమ్మకి మిమ్మీ హౌస్?
బతుకమ్మ ఆడదామా?
ఇప్పుడే వెళ్దామా?
తీసుకురా దాన్ని.
అమ్మ నాకు కిస్ ఇచ్చే, బాయ్ చెప్పు.
బాస్కెట్ తెమ్మను.
మళ్ళీ రా చెప్పు.
ఆ, ఇప్పుడు గొప్ప పట్టుంది.
తారా.
అమ్మ పిలుస్తుంది పా.
అమ్మ నాకు బాయ్ చెప్పు, కిస్ ఇచ్చిద్దా.
వాళ్ళ డబ్బులు ఎందుకు ఇస్తావు? వాళ్ళకి చెప్పండి ఫస్ట్ డబ్బులు
ఏ చైత్ర తారకు కూడా ఇచ్చిర్రు వెళ్ళేటప్పుడు.
ఇయ్యని ఇయ్యని, అట్లా పెద్దోళ్ళు ఇస్తుంటే వద్దనొద్దు.
పట్టుకుంటుండు.
పాకెట్ ఉందా రే?
నోట్లో పెట్టుకుంటాడు.
ఓ ప్యాకెట్ షర్ట్ తెస్తే అయిపోవు కదా నువ్వు అలా పెట్టుకుంటుండే. అయ్యో, నేను పెట్టుకునే ప్యాకెట్ లేదు నాన్న.
దాచుకున్నావా? డబ్బులు దాచుకున్నావా బంగారం?
దాచున్నాడు తాతయ్య, దాచి పెట్టుకో. కొంచెం బెంగపడ్డట్టు అనిపించింది, తీసుకొని రా. ఇదేంది పొయ్య ముందు మీరు జోడు?
అదే కదా.
అది పోవద్దు అంటుండే అది వీని ముందు ఆ మూడు అని.
నాని, అందరికి ఇట్లా బాయ్ చెప్పు, ఇట్లా బాయ్ చెప్పు.
మాట్లాడుతూనే ఉన్నాడు.
ఇట్లా బాయ్ చెప్పు కన్నయ్య. తాతయ్యకి అమ్మమ్మకి ఇట్లా బాయ్ చెప్పు.
ఓ, వాడు ఏడ్చేటట్టు పెట్టిండు ముఖం.
ఇట్లా చెప్తే వాళ్ళకి పోబుద్ది కాదురా.
అదే కదా.
దూకన్నా చిట్టి కన్నా.
తాత తాత అట. ఇంకేం లేవుగా తెలుసా?
చేతకన్నా కమ్. ఒక్కొక్క వాటర్ మిషన్ పెట్టుకోలే కదా.
పెట్టిరు పెట్టిరు.
బాయ్ తాతయ్య. ఇంకా తాతయ్య లోపల ముందు చూడు. అయిపోయి.
చూస్తావా? చూ.
దా, నేను చూపిస్తాను. తమ్ముడికి కిస్ ఇచ్చి బాయ్ చెప్పేసి, అమ్మ నా అందరికి బాయ్ చెప్పేసి, కిస్ ఇచ్చి తమ్ముడికి.
అన్నయ్య బాయ్. అదే మామయ్య ముందే కూర్చున్నాడు కదా.
క్షేమంగా వెళ్ళి మళ్ళీ రండి.
సరే అన్నయ్య.
బాయ్ నాన్న.
నువ్వు అని ఏడు సెట్లరా నాన్న, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోవాలి, తప్పదు కదా.
వద్దా, ఇల్లు తప్పదు.
మిమియోస్ వెళ్దామంట.
చేత తాబ మిమ్మీ హౌస్కి వెళ్ళాలంటే మిమ్మీ హాలిడేస్ రా. బాబాయ్ బాయ్.
బాయ్.
పాపమే, ఏడుస్తున్నావా? పోను. మనం పోదాం. అమ్మమ్మ కూడా ఇండియాకి వెళ్ళిపోతుంది కదా.
That's okay నాన్న, మళ్ళీ వెళ్దాం మనం.
అమ్మమ్మ వెళ్ళిపోతే ఏడువు, అందరూ వెళ్ళిపోతే ఏడువు. అయ్యా.
మిమ్మీ వాళ్ళు తమ్ముడికి మొన్న ఇంజక్షన్ వేసారు కదా, తమ్ముడికి మొన్న ఇంజక్షన్ వేసారా చైత్ర? మన తమ్ముడికి ఇంజక్షన్ వేసారు కదా, ఆయి తగ్గలేదంట. డాక్టర్ గారు తీసుకెళ్ళి మళ్ళీ చూపించుకొని వస్తారు అంతే. 2 డేస్ వస్తారు అంతే. తమ్ముడికి మొన్న ఇంజక్షన్ ఎక్కడ వేసారు? కాలుకి వేసారు కదా.
బచ్చకం చేసింది కదా.
ఆయింది కదా, అది తీపిచ్చేసి వస్తారు. బ్యాండేజ్ ఓపెన్ చేసి క్లీన్ చేయించుకొని వస్తారు.
బేసిక్గా తారకి ఏడుపు వస్తుంది, ఏడుస్తుంది కాబట్టి అది ఏడుస్తుంది కొంచెం. లాస్ట్ టైం కూడా అంతే.
అది ఎక్స్ప్రెస్, దీనికి ఎక్స్ప్రెస్ చేయడం రాదు.
రాదు. తారు ట్రై చేస్తున్నావా?
మరి ఏం చేద్దాం? మిమ్మీ హౌస్కి వెళ్దాం. ఇక 2-3 రోజులు అయినాక వెళ్దాం.
బాయ్ చెప్పు అందరికి.